హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఉగ్గు. ఇది ఆరు నుండి పన్నెండు నెలల పిల్లల్లోపు తినిపించవచ్చు. దీన్ని రెడీ చేసుకోవడానికి ఒక గ్లాస్ బియ్యము, అర గ్లాస్ కందిపప్పు, అర గ్లాస్ మైసూరు పప్పు, అర గ్లాసు ఉద్దిపప్పు, అర గ్లాస్ పెసరపప్పు తీసుకొని ఏడెనిమిది బాదం తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేస్తే సరిపోతుంది. దీనిని ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని అందులో ఆరబెట్టుకోవాలి. ఒక రెండు మూడు గంటలు ఆరితే సరిపోతుంది. ఇటు ఆరి బాగా ఆరనివ్వాలి. బాగా ఆరిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి. వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. మీరు ఇందులో వేయించేటప్పుడు వాము కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. ఇలా బాగా వేయించేసి దోరగా ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా పిండి పిండి చేసుకోవాలి. మీకు కావాలంటే ఉప్మా రవ్వలాగా కూడా చేసుకోవచ్చు, లేకుంటే మెత్తగా పట్టేసుకోవచ్చు. ఇలా ఉంటే సరిపోతుంది. ఉగ్గును రెడీ చేసుకోవడానికి ఒక స్పూన్ పిండి తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసి ముందుగానే కలుపుకోవాలి, లేకోకుంటే ఉంటలు అవుతుంది. ఉంటలు కాకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులో మీకు కావాలంటే నెయ్యి, ఉప్పు కూడా వేసుకోవచ్చు, లేకుంటే అలాగే కూడా చేసుకోవచ్చు. నెయ్యి ఉప్పు వేసుకుంటే పిల్లలు బొద్దుగా రెడీ అవుతారు. ఇలా చేస్తే ఇలా వస్తే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇలా అవుతుంది. ఇలా పిల్లలకు తినిపించేయచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.